హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో బెండకాయ టమాటా పులుసు ఎలా చేయాలో చూద్దామండి. చాలా బాగుంటుంది మరియు చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కడ కాస్తంత జిగురు కూడా లేకుండా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముందుగా మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి మనం బెండకాయలు అనేది కాస్తంత లైట్గా ఫ్రై చేసుకుందామండి. నేనైతే కాస్తంత సాల్ట్ యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. బెండకాయ అనేది ఒక మూడు ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు. మూడు ముక్కలుగా రెండు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను సాల్ట్ ఎందుకు యాడ్ చేశానంటే సాల్ట్ యాడ్ చేయటం వల్ల బెండకాయ అనేది జిగురు అనేది ఉండదండి మరియు ఫాస్ట్గా ఫ్రై అవుతుంది. మనం కర్రీలో బెండకాయ వేసుకున్నప్పుడు కూడా బెండకాయకి సాల్ట్ అనేది పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మరీ ఎక్కువ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఇదో సైలెంట్.
నేను చూపించిన విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన వాటిని ఆయిల్ లేకుండా పక్కన తీసి పెట్టుకుందామండి.
తాలింపా?
ఇదే బాండీలోకి కాస్తని పోపు దినుసులు అంటే పచ్చెనపప్పు, ఆవాలు, కాస్తంత జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేసి కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలండి.
కరివేపాకు ఉందా? సిరఫ్ రాలారా?
ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఓన్లీ నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్తోనే మొత్తం కర్రీ అనేది చేసేయచ్చు. నేనైతే దాదాపు ఒక పావు కేజీ బెండకాయలు అనేది తీసుకున్నానండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి టమాటాలు అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఏంటి సిరఫ్ కాదు?
ఇప్పుడు మనం ఒక one and half cup onions తీసుకున్నానండి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
తీయొచ్చు కదా, ఆన్ చేస్తారు ఎందుకు? డబ్బులు వస్తాయి అయితే.
కాస్తంత కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోండి.
ఉం?
మనం తీసుకున్న బెండకాయలను బట్టి ఆనియన్స్ కూడా తీసుకున్నామండి. నేను పావు కేజీ బెండకాయలకి ఒక మూడు టమాటాలు యాడ్ చేశానండి. నేనైతే దీంట్లో టమాటాలు అనేది పేస్ట్ చేసి వేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇందులోకి ఇప్పుడు కాస్తంత పచ్చ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్తంత పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. దీంట్లో ఎటువంటి ఇంకేం యాడ్ చేయలేదు, నేను ఓన్లీ అల్లం, చున్నులపాయలు, కాస్తంత ఎండు కొబ్బరి అండి పేస్ట్ చేసి వేసేసాను. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదండి, నేను ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. నేను దాదాపు పావు కిలో బెండకాయలకు ఒక మూడు టమాటాలు పండు టమాటాలు యాడ్ చేశానండి. మీరు తీసుకున్న టమాటాలు ఇప్పుడు అరకిలో తీసుకున్నారంటే ఒక పావు కిలో టమాటాల దాకా యాడ్ చేయాల్సి వస్తుందండి. అందుకని నేను ఒక పావు కిలో టమాటాలకి ఒక మూడు టమాటాలు వేసానండి. ఈ కొలతలతో అయితే మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇదే విధంగా ఈ టమాటా గ్రేవీ అనేది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే గ్రేవీ అనేది కొంచెం పచ్చి వాసన అనేది వస్తుంది. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు ఒకసారి తిప్పుకుందామండి. చాలా ఫా ఇలా గ్రేవీ చేసుకొని వేసుకోవటం వల్ల చాలా ఫాస్ట్గా అయిపోతుందండి కర్రీ అనేది. ఇప్పుడు ఇందులోకి కాస్తంత సాల్ట్ మరియు కాస్తంత పసుపు అండి.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసి సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే మనం బెండకాయలు ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాం కదా, అందుకని సాల్ట్ కాస్త చూసి వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ కలిసేటట్టు తిప్పుకొని ఒక టూ మినిట్స్ వరకు ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడే కారం యాడ్ చేసేస్తున్నానండి, ఎందుకంటే కారం యాడ్ చేయడం వల్ల కారం స్మెల్ అనేది కూడా లేకుండా ఈజీగా ఫ్రై అయిపోతుందండి మనకి. మన కర్రీకి తగ్గట్టు కారం ఇప్పుడు యాడ్ చేసుకుందామండి. దాదాపు నేను ఒక one and half one and half spoon వేసానండి. మీకు టేస్ట్కి తగ్గట్టు, అంటే మీ స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకొని ఇప్పుడు బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గించుకుందామండి. అప్పుడు టమాటా అనేది పచ్చివాసన కూడా పోతుంది, కారం స్మెల్ కూడా లేకుండా నీట్గా ఫ్రై అవుతుందండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి బెండకాయలు, బెండకాయలను యాడ్ చేసి ఆ గ్రేవీ అంతా వాటికి పట్టేటట్లు కలుపుకుంటే సరిపోతుందండి. ఇందులోకి కాస్తంత ధనియాల పొడి, కాస్తంత వేయించిన జీలకర్ర పొడి అండి. మీకు నచ్చినట్టయితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోండి. ఎందుకంటే మనం ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. మీకు ఇవి జీలకర్ర పొడి వేయటం వల్ల ఈ కర్రీకి ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి. ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. ఎలా ఉందో, కొత్త టేస్ట్ ఎట్లా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. చూడండి, ఇట్లా కలిసేటట్లు తిప్పుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి కాస్తన్న వాటర్ పోసుకుందామండి. లేదు మాకు కొంచెం పులుపు కావాలనుకున్నప్పుడు చింతపండు పులుసు కూడా పోసుకోవచ్చండి. కాస్తంత వాటర్ యాడ్ చేసుకుంటే మనకు కాస్త గ్రేవీ లాగా వస్తుంది. లేదు ఇలానే బాగుంటుంది అనుకున్నా కూడా తినొచ్చండి, ఇలా కూడా బాగుంటుంది. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కాస్తంత వాటర్ పోసుకొని గ్రేవీ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే కాస్తంత వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇది చపాతీల్లోకి, రైస్లోకి, ఎటువంటి వెజిటేబుల్ పలావ్లోకి కూడా సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే మనం టమాటాలు గ్రేవీ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి కాస్తన్ని వాటర్ యాడ్ చేసుకొని కాస్తంత దగ్గర పడేంత వరకు ఉడికించుకుందామండి. ఎక్కువ టైం కూడా తీసుకోదండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అప్పుడు మనం ఫ్రైలా కాకుండా రైస్లో కూడా కలుపుకోవటానికి చాలా బాగుంటుందండి. కొందరు వాటర్ లేకుండా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అందుకని నేను ముందుగానే చెప్పానండి. వాటర్ యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అంతే అండి. కాస్త దగ్గర అయ్యేంత వరకు ఉంచుకుంటే మన బెండకాయ అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.